Rayadurgam YSR Congress party నాయకుల మధ్య వాగ్వాదం. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పార్టీ బలోపేతం మరియు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సందర్భంగా జరిగిన సెమినార్లో రాష్ట్ర కౌన్సిలింగ్ కార్యవర్గ సభ్యులు గౌని ఉపేందర్ రెడ్డికు మైక్ ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో ఉపేందర్ రెడ్డి సోదరులు గౌని నాగరాజు రెడ్డి, శ్రీరామ్ రెడ్డితో పాటు అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తదుపరి వివాదం తీవ్రరూపం దాల్చేలోపే జిల్లా పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి జోక్యంతో ఇరు వర్గాలు సద్దుమణిగింది.
Central government council member Upender Reddy.
ఈ పార్టీకి ఉపేంద్ర రెడ్డి వద్దు. ఈ పార్టీకి ఉపేంద్ర రెడ్డి ఎవరు? ఈ పార్టీకి ఉపేంద్ర రెడ్డి ఎవరు? ఉపేంద్ర రెడ్డికి పార్టీకి
దయచేసి దయచేసి ఒక నిమిషం ఉండండి. దయచేసి ఒక నిమిషం. ఇక్కడ ఒక నిమిషం. ఇక్కడ.